Litha's Passion Worldకి స్వాగతం అండి. నేను లలితారెడ్డి. ఈరోజు మీకు పండ్ల మొక్కలకి వేయాల్సిన ఒక అద్భుతమైన liquid fertilizer ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఈ ఫెర్టిలైజర్ వేస్తే ఫ్రూట్స్ బాగా పెద్దగా వస్తాయి, ఎక్కువ ఎక్కువగా కూడా వస్తాయండి. చూడండి ఎలా చేయాలో. ఇది అరటిపళ్ళతో చేస్తామండి. ఇగోండి అరటిపళ్ళు. ఈ ఎండాకాలం అసలు అరటిపళ్ళు తెప్పించనండి మామూలుగా నేను. మ్యాంగోస్ ఎక్కువ తింటాము, అవి సీజనల్ కదా, మనకి మళ్ళీ దొరకవు కాబట్టి మ్యాంగోసే తింటుంటాము ఎక్కువగా. మ్యాంగోస్ ఉంటే ఇంకా ఏ ఏ పండ్లు తినాలనిపించదు. కానీ అరటిపళ్ళు తెప్పించాను, వీటి కోసమే తెప్పించాను. ఇప్పుడు ఈ అరటిపళ్ళతో ఈ ఫెర్టిలైజర్ చేస్తానండి. చూడండి, ఇట్లా తరిగేసేయాలండి అరటిపళ్ళు. తరిగేసి మిక్సీలో వేసేయాలి. ఇంకొకటి వేద్దాం. ఇప్పుడు దీన్ని మెత్తగా చేసేయాలండి మిక్సీలో. లైట్ వెలగలేదు. మెరిగిపోయిందండి. చూడండి, ఇలా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక బకెట్లో పోసి, ఇది ఇలా బకెట్లో పోసేస్తున్నానండి. ఇలా మిగతా కాయలు కూడా చేసేస్తాను మొత్తం. ఇంకోసారి తర్వాత ఇందులో నీళ్లు కలపాలండి. కొన్ని నీళ్లు కలిపి కొద్ది రోజులు ఫెర్మెంట్ చేయాలి.
లోపల ఈ విధంగా నీళ్లు కలిపి దీన్ని మూత పెట్టేసి ఒక వారం రోజులు ఇలాగే ఉంచాలండి. ప్రతిరోజు పుల్లతో ఒకసారి తిప్పాలి. తిప్పేసి మళ్ళీ మూత పెట్టేసి పక్కన పెట్టేసేయాలి. నీడలో పెట్టాలి, ఎండలో పెట్టకూడదు. చూడండి, ఈ విధంగా చేసేయాలి. తర్వాత దీన్ని తీసుకెళ్ళి నీడలో చెట్టు కింద ఏదన్నా పెట్టేయాలి. ఇట్లా చెట్టు కింద పెట్టేసి మూత పెట్టేసి మూత పెట్టేయాలి. ప్రతిరోజు ఒక్కసారి ఏదన్నా పుల్ల తీసుకొని రోజుకి ఒకసారి తిప్పితే సరిపోతుంది. అదండి. తర్వాత మళ్ళీ ఎలా చేయాలో మళ్ళీ చెప్తాను.
వారం రోజులు అయిపోయిందండి, ఇది బాగా ఫర్మెంట్ అయింది. ఇంకా దాన్ని వాటర్తో కలిపి మొక్కలకి ఇస్తున్నాను.
One is to six seven దాకా కలిపానండి. ఇప్పుడు ఇచ్చేస్తున్నాను పండ్ల మొక్కలకి అన్నిటికీ. ఇది ఇస్తే చాలా బాగా వస్తాయండి మొక్కలు. అరటిపళ్ళ ఫెర్టిలైజర్ ఇది. అవకాడో చెట్టు ఇది. చూడండి ఎంత పెద్దదైందో. దీనికి ఫైవ్ ఇయర్స్ ఉంది వయసు. ఇంకా వన్ ఇయర్లో కాయలు కాస్తుంది అనుకుంటున్నానండి. ఇది మల్బరీ అండి, మల్బరీ చెట్టు. వీటికి ఇస్తున్నాను, కాయలు బాగా వస్తాయని. ఇది కూడా మల్బరీ. ఇది స్వీట్ లెమను. వీటన్నిటికి ఇస్తున్నాను. ఇది టేబుల్ లెమన్ అండి. ఇది కూడా టేబుల్ లెమన్. తర్వాత జామ. ఇది మళ్ళీ మల్బరీ. వాటర్ యాపిల్, దా సపోటా. ఇదేంది మళ్ళా. ఇదిగోండి కాయలు బాగా వచ్చాయి చూడండి. టొమాటోస్.
అమ్మ ఇంకొకటి ఉంది ఈడ. ఇదండి క్లమాటిస్, దీనికి కూడా కొన్ని ఇచ్చాను. తర్వాత ఇంకా బ్రహ్మ కమలం పూలు వచ్చే సీజన్ కదండి, అందుకని దీనికి కూడా ఇచ్చేసా. ఇంకా పువ్వులు వచ్చే వాటికే ఇస్తానండి నేను, పువ్వులు కాయలు వచ్చే వాటికి ఎక్కువ ఇస్తుంటాను. ఆకులు ఉత్త ఆకులు ఉండే వాటికి ఎక్కువ ఇవ్వను, పువ్వులు కాయలు ఉండే వాటికి ఎక్కువ ఇస్తాను. మిగతా వాటికి ఎక్కువ అవసరం లేదండి. ఇదిగో హెలికోనియా, దీనికి ఇచ్చాను. ఆ తర్వాత దీని పేరు తెలియదండి, ఇది కొత్త రకంగా ఉంటాయి పువ్వులు, చాలా బాగుంటాయి. ఇది ఇంకా పూలు వస్తే చూపిస్తాను మీకు. అది ఆ చెట్టు. ఇంకా దీనికి ఇద్దాం మాండవిల్ల. ఇది ఈ మధ్యనే నర్సరీలో తెచ్చానండి మాండవిల్ల ప్లాంట్. తర్వాత ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వీటికి ఇచ్చేద్దాం. ఇవి అయిపోయినాయి.
ఇంకా పైకి వెళ్తున్నానండి. పైన పాట్స్లో డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి, మూడు పాట్స్లో ఉన్నాయి. అక్కడికి వెళ్తున్నాను పోయటానికి. చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఈ డ్రాగన్ ఫ్రూట్స్ కూడా పోసేద్దాం ఈ బనానా జ్యూసు. ఇది పోస్తే బాగా కాయలు వస్తాయని అనుకుంటున్నాను, చూడాలండి. ఈ కాయలు కూడా దీనికి చాలా ఉన్నాయి, పెద్దవి అవుతాయని ఇప్పుడు ఇస్తున్నాను వీటికి, పెద్ద సైజు వస్తాయని. త్వరలోనే మంచి హార్వెస్ట్ వస్తుందండి డ్రాగన్ ఫ్రూట్స్. చాలా కాయలు ఉన్నాయి. ఈ కాయ అయితే చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. ఈ కాయ చాలా పెద్ద సైజు వచ్చిందండి.
అన్నిటికీ ఇట్లా మూడే ఉన్నాయి పైన నాకు డ్రాగన్ ఫ్రూట్ పాట్స్. ఈ మూడింటికి ఇచ్చేస్తున్నాను. ముళ్ళు గుచ్చుకుందండి. ఈ డ్రాగన్ ఫ్రూట్స్తో జాగ్రత్తగా ఉండాలి, చెట్లతో. అన్నీ ఒకటేసారి వేస్తే అన్నిటికీ కింద కారిపోతాయని ఒక్కొక్కటి ఒక్కో డబ్బా పోసి మళ్ళీ ఇంకో రెండోసారి పోస్తున్నాను. ఇలా మూడింటికి ఇచ్చేసానండి. దీంట్లో ఒక సిలోన్ బచ్చల చెట్టు కూడా మొలిచింది, ఉంచాను ఆకు కోసుకుందాంలే అని. అదండి, చూసారు కదా వీడియో మొత్తం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ధన్యవాదాలు.